Welcome to A P Akhilapaksham news. సుపరిపాలన ప్రజా తీర్పు వెలువడి నేటికి ఏడాది కాలం సందర్భంగా ప్రజలకు, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ పెనుమూరు మండలం మాజీ ఎంపీపీ వీరపల్లి హరిబాబు నాయుడు వైసీపీ వెన్నుపోటు దినంగా ప్రకటించడం తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తూ అనంతరం వీరబల్లి హరిబాబు నాయుడు ప్రసంగించారు.
సంవత్సరం అయింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా ఈరోజు రస రసందర పరిపాలన సాగించడం జరిగింది. ఈ పరిపాలన కూడా వాడు జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు ఐదు సంవత్సరాల రాష్ట్రాన్ని దాదాపు ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయిన గొప్ప వ్యక్తి ఎవరంటే రాక్షసుడు దొర జగన్మోహన్ రెడ్డి. అతను కూడా ఇది వచ్చిన ప్రజలకు ఎన్నుపోటు అంటాడు. వీడిని చూస్తేనే జనాలంతా బిత్తరపోతూ ఉన్నారు. ఎందుకు వస్తున్నాడు ప్రజల్లోకి, ఏమి దీని క్యారెక్టరు, పనికి మాలిన రాజకీయ నైతిక విలువలు కలిగిన వ్యక్తి ఎవడంటే ఒక జగన్మోహన్ రెడ్డి కానీ తప్ప మన రాష్ట్రంలో ఎటువంటి గలీజైన నాయకుడు ఎవడు లేదు. ఈయనొక్క ఈ ఏడన్నా మళ్ళీ జనాల్లో వస్తే ఈ నాయకుడు మన పరిస్థితి ఏమనేసి సామాన్య ప్రజలు కూడా అన్ని వర్గాలు మేధస్సు మేధావి వర్గాలు కూడా భయం చెందుతూ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి పదంలో అన్ని రకాలైన కార్యక్రమాలు అన్ని శాఖలకు సంబంధించిన వ్యవస్థల్లో కూడా నాశనం చేసేసి ఉంటే ఈరోజు మైనింగ్ కానీ, ఒక సివిల్ సప్లై కానీ, ఈ శాండ్ కానీ, ఇంకా రెవెన్యూ కానీ అన్ని రకాలైన కూడా విచ్చలవిడిగా దోపిడీ చేసి సామాన్య ప్రజల మాన రక్షణ కాపాడుకోవాల్సిన బాధ్యత వదిలి భక్షించి తిరుపతి పరిసరాల్లో కానీ చిత్తూరు పరిసరాలు అన్ని పరిసరాల్లో కూడా ప్రజల భూములంతా లాక్కొని ఈ వైఎస్ఆర్ రాక్షసులు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినారు. అది సంవత్సరం అయింది. సంవత్సరం రోజులుగా ప్రశాంతంగా నిద్రపోయే వాతావరణం కల్పించిన మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు రాష్ట్రాన్ని సంవత్సరం కూడా బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నాడు. అది ప్రజలకు తెలుసును. ఏ విధంగానైనా సరే తెలుగుదేశాన్ని అబాసుపాలు చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎత్తులు జిత్తులు వేస్తూ ఉన్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఉద్యోగ వర్గాలు కానీ ఏ వర్గము కూడా ఈయనకు అనుకూలంగా నాకు తెలిసి లేదు. ఈయన ఏదో పిచ్చి ప్రలాపనతో ఒక రాక్షసులకు, డకాయిట్లకు, రౌడీ షీటర్లకు వాళ్ళ ఊర్లకు పోయి నేనుండా చూడు, రేపు మా గవర్నమెంట్ వస్తే ఏం చేస్తాను బెదిరించేదానికి ప్రజలకు సూచనలు ఇస్తూ ఉన్నాడే కానీ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ద్వారానే ఈ మా ఈయనలో ఎంత మటుకు లేదు. కాబట్టి దయచేసి ఈరోజు అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్న రోడ్లు, రకరకాలైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ విలేజ్ల్లో కానీ పంచాయతీల్లో కానీ అన్ని వ్యవస్థలు కూడా ఈరోజు సివిల్ సప్లైలో కూడా ఒక దోపిడీ ప్రవేశపెట్టి ఇంటింటికి సప్లై ఇస్తానని కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దోసేసిన ఒక శక్తి ఎవరంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. కాబట్టి ప్రజలారా ఆలోచించుకోండి, ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆదరించండి. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈరోజు చాలా చక్కగా పరిపాలన సాగిస్తూ ఉంది, అభివృద్ధిలో పరుగులు తీస్తూ ఉంది. అప్పులేం చేయలే, మారా దోచిపిడి చేయలే, బటన్ నొక్కలా, ఆ సిక్స్ కార్యక్రమాలు బ్రహ్మాండంగా నీకు ఇస్తాడు. ఆయన చెప్పిన వాగ్దానాలు చంద్రబాబు నాయుడు చెప్పింది కానీ పవన్ కళ్యాణ్ చెప్పిన వాగ్దానాలు ఆరు సిక్స్ సూపర్ సిక్స్లు ఖచ్చితంగా అమలు చేస్తాడు. అన్నీ లోటుపాటు ఉన్న సరిదిద్ది వ్యవస్థలను గాడి పట్టేది గాడిలో పెట్టేదానికే సంవత్సరం కాలం పట్టింది. కాబట్టి దయచేసి ప్రజలారా గ్రహించండి, ఈ దుష్టునికి అవకాశం కల్పించద్దండి. రాష్ట్ర అభివృద్ధికి, సర్వతోముఖాభివృద్ధికి కూటమి ప్రభుత్వాన్ని మీరు బలపరచండి. ఈ రాక్షసుని అంతమొందించేదాకా ప్రజలు విశ్రమించకండి. మళ్ళీ ఏ కోశాన ఇతన్ని అధికారానికి వచ్చేదానికి ఎవరు కానీ సామాన్య ప్రజలు కూడా ఈరోజు సహకరించేదానికి సిద్ధంగా లేదు. కాబట్టి ప్రజలారా అందరూ భావించి ఈ కుటుంబ ప్రభుత్వానికి అండదండలు అందిస్తారని మనసారా కోరుకుంటున్నాను. సుపరిపాలనకు సహకారం అందించిన ప్రజలకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రజలకు ముఖ్యంగా మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు.